అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఒక మూడు సందేహాలైతే పట్టి పీడిస్తూ ఉంది. ఎవరిని అడగాలో తెలియక, ఏం చేయాలో తెలియక, వాళ్ళకి తెలిసిన విధంగా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికైతే వెళ్ళి చాలా ఆందోళన అయితే పడుతూ ఉన్నారు. ఈ మూడు విషయాలపైన ప్రజలందరికీ కూడా క్లారిటీ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఎవరెవరికైతే సంక్షేమ పథకాలు కావాలి అని అనుకుంటున్నారో, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోనైతే చూడండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను కానీ చూసినట్లయితే మీకు ఉన్న కామన్ డౌట్స్ అంతా కూడా క్లియర్ అయిపోతుంది. మొట్టమొదటి డౌట్ ఏంది అంటే, ప్రజలందరికీ కూడా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఖచ్చితంగా ఓపెన్ చేసుకోవాలా లేదా అన్నదైతే ప్రజలందరికీ ఉన్న డౌట్. ఇక్కడ మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి అని అయితే ఎక్కడా కూడా చెప్పలేదు. ఇది ప్రజలందరూ కూడా గమనించండి. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చెప్పింది ఏమిటంటే, మీకు సంక్షేమ పథకాలు కావాలి అంటే ప్రజలు ఎవరికైతే ఎవరైతే పది సంవత్సరాల పైబడి ఉన్నారో వాళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు కావాలి అంటే బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి బ్యాంక్ అకౌంట్లకి మీ యొక్క ఆధార్ని లింక్ చేయమని అయితే చెప్పింది. ఎందుకంటే ప్రజలకి ప్రభుత్వానికి మధ్య మధ్యవర్తిత్వం అనేది ఉండకూడదు కాబట్టి, ఆ మధ్యవర్తిత్వం వరకు వలన ఇది వరకు చాలామంది నష్టపోయారు కాబట్టి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా సంక్షేమ పథకాలకి అందవలసిన డబ్బులంతా కూడా మీ అకౌంటుల్లోనే జమ చేయాలన్న ఉద్దేశంతో మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ చేసుకోమని మాత్రమే చెప్పింది. అంటే దాన్నే ఎన్పిసిఐ లింకింగ్ అనేసి అని అయితే అంటారు. కానీ కొన్ని రూరల్ ఏరియాస్లో అంటే కొన్ని గ్రామాల్లో బ్యాంకు సౌకర్యాలు లేని కారణంగా అక్కడ పోస్ట్ ఆఫీసులు అయితే ఉంటాయి కాబట్టి బ్యాంక్ అకౌంట్ ఎవరికైతే లేదో వాళ్ళు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకొని అక్కడ ఎన్పిసిఐ లింక్ చేసుకోండి అని అయితే చెప్పింది. అంతేకాని ఇక్కడ రాష్ట్రం అంతటా ఒక దుష్ప్రచారం జరుగుతుంది. ఎవరైతే Indian post office post office account open చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే aadabidanidhi అనే పదహైదు వందల రూపాయలు జమ అవుతుంది అని అయితే దుష్ప్రచారం జరుగుతూ ఉంది. అదైతే నమ్మవద్దండి. ఎందుకంటే aadabidanidhi పదహైదు వందల రూపాయలకి పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి ఎటువంటి సంబంధము లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము కామన్గా ఇచ్చిన ఆర్డర్స్ ఏంటంటే, ప్రతి ఒక్కరికి అకౌంట్ ఉండాలి, అకౌంట్కి ఆధార్ లింక్ అయ్యి కానీ ఉంటే ఇక రానున్న సంక్షేమ పథకాలు అంటే thallikivandanam కావచ్చు, ఇప్పటికే వస్తూ ఉన్న రైతు భరోసా కావచ్చు, గ్యాస్ సబ్సిడీ కావచ్చు, లేదా ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఇటువంటి పథకాలన్నిటికీ నిరుద్యోగ భృతి కానీ ఇటువంటి పథకాలన్నిటికీ కూడా ఈ సంక్షేమ పథకాలకి డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడటం కోసం ఈ ఎన్పిసిఐ లింకింగ్ అనేది తీసుకురావడం జరిగింది. అంతేగాని పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే కంపల్సరీ కానే కాదు. ఇది ప్రజలందరూ కూడా గమనించండి. అందరూ కూడా పోస్ట్ ఆఫీసులకి వెళ్ళడం వలన అక్కడ కూడా జనం ఎక్కువ పెరిగిపోయి వాళ్ళు కూడా ఈ అకౌంట్లు ఓపెన్ చేయలేని పరిస్థితికి అయితే వచ్చేసింది. కాబట్టి మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మ్యాండేటరీ అయితే కాదు. మీకు కావాలంటే ఓపెన్ చేసుకోండి, కానీ ఇప్పుడు జనం ఎక్కువ ఉన్నారు కాబట్టి తర్వాత ఎప్పుడన్నా కూడా కావాలంటే మీరు ఓపెన్ చేసుకోవచ్చు. అంతేగాని మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అవసరమే లేదు. మీకు ఇదివరకే కూడా సంక్షేమ పథకాలు వస్తూ ఉన్నాయి కాబట్టి ఎవరెవరికైతే సంక్షేమ పథకాలు ఇదివరకు వచ్చిందో వాళ్ళకి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయ్యే ఉంటుంది. ఇది వరకు లైక్ మీకు చేదోడు కానీ, లేదా జేవీడీ కానీ, లేదంటే మీకు చేయూత పథకం కానీ ఇటువంటివంతా మీరు కానీ ఇదివరకే తీసుకొని ఉంటే మీకు ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయ్యే ఉంటుంది. కాబట్టి మీరు మళ్ళీ కొత్తగా అయితే చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఈ పాయింట్లో మీరు మీకు క్లియర్ క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నాను. మీకు దీనిపైన ఇంకేదన్నా డౌట్లు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నేను మీకు రెస్పాండ్ అయితే అవుతాను. దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ ఉంటేనే సంక్షేమ పథకాలు అందుతాయి అనేది దుష్ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అసలు ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనేది ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ అవ్వలేదు. ఇది వరకు రెండు వేల పంతొమ్మిదిలో ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ తీసుకుని రావాలి అని అయితే ప్రముఖులు కొంతమంది అయితే అనుకున్నారు. కానీ ప్రభుత్వం మారడం వల్ల అది కొనసాగించలేదు. ఇప్పుడు మళ్ళా కూడా ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఒక కార్డు అనేది తీసుకుని రావాలి అని అయితే అనుకుంటున్నారు. ఇది ఇంకా ఆచరణలోకి అయితే రాలేదు. కానీ దీన్ని పట్టుకొని ఈ దుష్ప్రచారం వలన ప్రజలందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు కావాలి అని అయితే అడుగుతూ ఉన్నారు. సో ఇప్పుడు అసలు ఇంప్లిమెంటే కాకపోవడంతో సచివాలయ సిబ్బంది కూడా ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అనేది ఇవ్వలేరు. ఒక్కసారి ఇది ఆచరణలో కానీ వచ్చినట్లయితే ఈ కార్డులు ఇవ్వగలరు. కానీ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుకి మరి సంక్షేమ పథకాలకి ఎటువంటి సంబంధము లేదు. ఇది కూడా ప్రజలందరూ కూడా గమనించండి. దాని తర్వాత మూడవది, ఇది అయితే వాస్తవం. అందరూ ఏమంటున్నారంటే మ్యాపింగ్లో కానీ లేకపోతే సంక్షేమ పథకాలు రావా అని అయితే అడుగుతున్నారు. ఇదైతే వాస్తవం, అవును రాదు. ఎందుకంటే మీరు మ్యాపింగ్లో ఉన్నట్టయితేనే, ఒకవేళ ఒక సచివాలయ పరిధిలో మీరు మ్యాపింగ్లో ఉంటేనే మీకు ఏ పథకం కావాలి, ఏ పథకానికి మీరు అర్హులు అనేది అంతా వాళ్ళు సచివాలయ సిబ్బంది డిసైడ్ చేయగలరు. మీకు ఏమన్నా పథకాలు కావాలన్నా మీకు అప్లై చేయగలరు. మీకు మ్యాపింగ్లో కానీ లేకపోతే ఎవరు ఎటువంటి పథకాలకు కూడా మీకు అప్లై చేయలేరు.
ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం నలభై లక్షల మంది వరకు అసలు మన రాష్ట్రంలో మ్యాపింగ్లోనే లేరు అని అయితే చెప్తూ ఉంది. కాబట్టి మీరు ఎవరైతే ఇప్పటికీ mapping చేసుకోలేదో, అంటే ఈ నలభై లక్షల మందిలో మీరు కూడా ఒకరు అయి ఉన్నట్లయితే, మీరు ఇప్పటికీ కానీ మీరు mapping చేసుకోకుండా కానీ ఉన్నట్లయితే మీరు వెంటనే మీ సచివాలయాలకు వెళ్ళినట్లయితే అక్కడ మీకు mapping అనేది చేస్తారు. సో mapping చేసుకోని వాళ్ళకి మాత్రం సంక్షేమ పథకాలు రాదు. సంక్షేమ పథకాలనే కాదు, మ్యాపింగ్లో లేకపోతే మీకు రేపు తెల్లారితో మీకు మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, income certificate, date of birth, death certificate, ఇటువంటివి ఎటువంటివి కావాలన్నా కూడా మీరు ఆ సచివాలయ పరిధిలో మ్యాపింగ్లో ఉంటేనే వస్తుంది. అంటే ఒకవేళ మీరు మీరు ఉన్న ప్లేస్లో మ్యాపింగ్లో లేకపోయినా మీరు రాష్ట్రంలో ఎక్కడైతే మ్యాపింగ్లో ఉంటారో అక్కడ మాత్రమే మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ మీరు అప్లై చేసుకోగలుగుతారు. మరియు అక్కడనే మీరు ఏదైనా సంక్షేమ పథకాలు కూడా తీసుకోగలరు. కానీ ఒకవేళ మీరు అక్కడ నివా మీరు mapping ఉన్న దగ్గర కానీ మీరు నివాసం లేనట్లయితే, అంటే అక్కడ మీరు మీ రెసిడెన్షియల్ ప్రూఫ్స్ అక్కడ కానీ లేనట్లయితే మీకు అక్కడ ఎటువంటి పథకానికి కూడా అప్లై చేయడానికి కుదరదు. సో ఇప్పుడు ఉన్న మూడు డౌట్స్లో ఒకటి, మీకు postofficeaccount ఉండాలా, ఖచ్చితంగా ఉండాలా అంటే అవసరమైతే లేదు, అది గమనించండి. రెండవది, familybenefitcard compulsory ఉండాలా అంటే అది కూడా అవసరం లేదు, అది కూడా గమనించండి. మూడవది, మ్యాపింగ్లో ఉంటేనే పథకాలు వస్తాయా అంటే అవును, ఇది మాత్రం కన్ఫామ్. మీరు మ్యాపింగ్లో అయితే ఖచ్చితంగా ఉండి తీరాలి. మ్యాపింగ్లో లేకపోతే వెళ్ళైతే mapping చేసుకోండి. సో మీకు అందరికీ కూడా ఈ విషయం పైన క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఈ మూడు విషయాలపైన మీకు ఇంకేదన్నా కానీ డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నాకు తెలిసినంత మేరకు మీకు నేను రిప్లై అయితే ఇస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.